మాతరం మాతరం భారత్ మాతా కీ ఓబీసీల ఐక్యత
వందే మాతరం. జై. వర్ధిల్లాలి. భారతీయ జనతా పార్టీ జిందాబాద్. భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా పార్టీ జిందాబాద్.
బీసీల ఐక్యత,
భారత్ మాతా కీ జై. భారత్ మాతా కీ
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
కర్పూర్ ఠాకూర్ గారికి, కర్పూర్ ఠాకూర్ గారికి భారత రత్న అవార్డు ప్రకటించిన నరేంద్ర మోడీ గారికి ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
కర్పూర్ ఠాకూర్ గారికి భారత రత్న అవార్డు ప్రకటించిన నరేంద్ర మోడీ గారికి
ధన్యవాదాలు. ధన్యవాదాలు.
కర్పూర్ ఠాకూర్ గారికి భారత రత్న అవార్డు ప్రకటించిన నరేంద్ర మోడీ గారికి ధన్యవాదాలు, ధన్యవాదాలు.
ధన్యవాదాలు. భారత్ మాతా కీ భారత్ మాతా కీ
నరేంద్ర మోడీ గారికి, నరేంద్ర మోడీ గారికి, నరేంద్ర మోడీ గారికి, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం
జై. వర్ధిల్లాలి. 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 వర్ధిల్లాలి.
మోదీ గారి నాయకత్వం వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
మోదీ గారి నాయకత్వం వర్ధిల్లాలి.
భారత్ మాతా కీ భారత్ మాతా కీ. బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా పార్టీ.
మాతాకి నరేంద్ర మోడీ నాయకత్వం, నరేంద్ర మోడీ నాయకత్వం.
వర్ధిల్లాలి.
రైట్ బాపు.
నరేంద్ర మోదీ గారి నాయకత్వం, నరేంద్ర మోదీ గారి నాయకత్వం, నరేంద్ర మోదీ గారి నాయకత్వం, నరేంద్ర మోదీ గారి నాయకత్వం.
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
భారత్ మాతా కీ.
జై.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, బీసీల ఐక్యత.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
ఇక్కడ ఉన్నాం, ఇక్కడ దేవుడి పక్కన ఏ కటింగ్ సెలవు ఉందా? దేవుడి వేసింది కదా.
భారత్ మాతా కీ భారత్ మాతా కీ. నరేంద్ర నాయకత్వం, నరేంద్ర నాయకత్వం.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి. భారత్ మాతా కీ భారత్ మాతా కీ. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
నరేంద్ర మోడీ నాయకత్వం,
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
నరేంద్ర మోడీ నాయకత్వం వర్ధిల్లాలి.
భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా పార్టీ.
జిందాబాద్. ఇంకా ఇంకా
ఇగో బాబుది పెళ్ళి ఉన్నది, కార్డులు ఇద్దామని అటు వచ్చింది. అడ్డ మీదకి ఎప్పుడు ఉంటారు మీరు మళ్ళా?
ఆడికి వచ్చిన ఆడికి వచ్చిన నేను.
ప్రోగ్రామ్ చేసిన మా నాయకుడు ఒప్పుకోడు.
అవును, నేను ఒక అరగంటలో వస్తాను మళ్ళీ.
ఎందుకంటే పార్టీ అందరినీ కలుపుకోమంటారు, మేమే కాదు మా మీరు ఉండాలి.
సార్ చేయలేదు. భారత్ మాతా కీ భారత్ మాతా కీ భారత్ మాతా కీ. నరేంద్ర మోడీ నాయకత్వం, నరేంద్ర మోడీ నాయకత్వం.
జననాయకుడు, లోకనాయకుడు, బీహార్ మాజీ ముఖ్యమంత్రి శ్రీ కర్పూర్ ఠాకూర్ గారు రెండు పర్యాలు బీహార్ ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన ఒక వెనుకబడిన సామాజిక వర్గమైన నాయి బ్రాహ్మణ మంగలి కులానికి చెందిన ఒక జననాయకుడు, బీసీ నాయకుడు, బీసీల హక్కుల కోసం, బీసీ రైతుల సంక్షేమం కోసం తన జీవితాన్ని అంకితం చేసిన ఒక మహనీయుడు కర్పూర్ ఠాకూర్ గారు. వారికి ఈరోజు జనవరి ట్వంటీ ఫోర్త్ నాడు వారి జన్మదినం శత జయంతి సందర్భంగా భారతరత్న అవార్డు ప్రకటించిన కేంద్ర ప్రభుత్వ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తుంది ఓబీసీ మోర్చా అర్బన్ అసెంబ్లీ నియోజకవర్గం ఆధ్వర్యంలో. ఒక బీసీ నాయకుడు తన జీవితాన్ని అంకితం చేసిన ఒక గొప్ప నాయకుడు కర్పూర్ ఠాకూర్. వారు చిన్నప్పుడే ఒక బడుగు బలహీన కోసం తన జీవితాన్ని అంకితం చేసి ఆ రోజు స్వాతంత్ర యువతలో తన భా భాగస్వామి అయి చిన్న ఒక చిన్నప్పుడే ఈ యొక్క బీసీల కోసం, తన జీవితాని కోసం, బీసీల కోసం పోరాటం చేసిన గొప్ప మహనీయుడు కర్పూర్ ఠాకూర్ గారు. పంతొమ్మిది ఇరవై నాలుగు జనవరి ట్వంటీ ఫోర్త్ జన్మించిన ఆ గొప్ప నాయకుడు రెండు ఒక విస ఒక బీహార్ ముఖ్యమంత్రిగా రెండుసార్లు, ఉప ముఖ్యమంత్రి ఒకసారి, విద్యామంత్రిగా ఒకసారి తన యొక్క బాధ్యతలు నిర్వహించి బడుగు బలహీన కోసం పాటుపడిన గొప్ప నాయకుడు. వారు చినిగిపోయిన బట్టలు వేసుకున్న ముఖ్య ముఖ్యమంత్రి అంటే సామాన్యుడు. ఈ రోజుల్లో బట్టలు వేసుకున్న నాయకులు ఉన్నారు, కానీ ఆ రోజున చినిగిపోయిన బట్టలు వేసుకొని చాంబర్కి వస్తే పక్క వాళ్ళందరూ ఇది చేసిరు. నేను కింద నుంచి పుట్టిన గరీబ్ బిడ్డని కాబట్టి నాకు హై లెవెల్ కాదు, ఈ జనాని కోసం చేయాలని ఒక సంకల్పం పెట్టుకున్నాను. అందుకే బీసీల కోసం తన యొక్క జీవితాన్ని అంకితం చేసిన ఒక గొప్ప నాయకుడు. ఇవాళ బీసీ నాయకుడు, దేశ ప్రధానమంత్రి అయిన నరేంద్ర మోడీ గారు బీసీల కోసం వారు చేసిన పాటుపడ అభివృద్ధి కోసం ఇవాళ ఈ యొక్క ముఖ్య ఉద్దేశం. గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం యాభై ఐదు సంవత్సరాలు పరిపాలించిన బీసీల కోసం ఏనాడు పట్టించుకోలేదు. బీహార్ ముఖ్యమంత్రి కర్పూర్ గారికి ఆ రోజు బీసీలు గుర్తించాలని కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు మళ్ళా బీసీల కోసం అని కొత్త నాటకం ఆడుతుంది. కానీ ఇవాళ బీజేపీ ప్రభుత్వం నరేంద్ర మోడీ నాయకత్వంలో బీసీల సంక్షేమం కోసం, బడుగు బలహీన సంక్షేమం కోసం ఎనలేని సంక్షేమ పథకాలు తీసుకొచ్చి ఈ యొక్క బీసీల కోసం పాటుపడుతున్న ప్రభుత్వం ఏదంటే నరేంద్ర మోడీ నాయకత్వంలో ప్రభుత్వమే. ఇవాళ దేశ ప్రధానమంత్రి బీసీ బిడ్డ. ఇవాళ బడుగు బలహీన కోసం పాటుపడిన ప్రభుత్వం ఏదంటే నరేంద్ర మోడీ గారు. భవిష్యత్తులో ఈ బీసీల కోసం, జనం కోసం, పేద ప్రజల సంక్షేమం కోసం ప్రభుత్వం భవిష్యత్తులో ఈ వచ్చే ఎన్నికల్లో ఈ నరేంద్ర నాయకత్వంలో బీసీల కోసం అధిక సంఖ్యలో ఈ నాయకు నరేంద్ర నాయకత్వాన్ని బలపరిచి నాలుగు వందల సీట్లను తీసుకురావడంలో బీసీలందరూ ఏకతాటికి వచ్చి అధికారం తీసుకురావాల్సిందిగా ఓబీసీ మోర్చా అర్బన్ అసెంబ్లీ మనవి చేస్తూ విజ్ఞప్తి చేస్తున్నాం. భారత్ మాతా కీ జై. బీసీ.
భారత్ మాతాకి జై. ఈరోజు మన గౌరవ ప్రధాని నరేంద్ర మోదీ గారు బీహార్ మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి కర్పూర్ ఠాకూర్ గారు స్వతంత్ర సమరయోధులు. ఆయన నాయ బ్రాహ్మణ కులానికి చెందినవాడు, మన బీసీ బిడ్డ. కాబట్టి ఆయన ఒకప్పుడు వెళ్తే కాంగ్రెస్ వాళ్ళు ఆయన చులకన చేసారు. చినిగిపోయిన షర్ట్ వేసుకొని వెళ్తే నాయ బ్రాహ్మణ కులానికి చెందిన వాడు ఇట్లా అని చేస్తే ఆ రోజు ఆయన చందా రూపంలో ఇచ్చిన డబ్బులు కూడా మన బీసీల కోసం ఖర్చు పెట్టిన వ్యక్తి, స్వతంత్ర సమరయోధుడు. ఆయనకు పద్మశ్రీ అవార్డు రావడం మా బీసీలకు ఎంతో గర్వకారణం. భారతరత్న అవార్డు రావడం బీసీలకు చాలా గర్వకారణం. అందుకోసమే ఏ పార్టీ కూడా బీసీలకు ఇంతగానం చేయదు. మన భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం బీసీల కోసము ఎప్పుడు పాటుపడుతుంటుంది. కాబట్టి ఈ ఎలక్షన్లో మన బీసీల సత్తా ఏందో చాటి మనం బీజేపీకి నాలుగు వందల పైచిలుకు సీట్లు తీసుకురావాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా కోరు భారత్ మాతాకి జై.
భారత ప్రధాని అయినటువంటి గౌరవనీయులు పెద్దలు నరేంద్ర మోడీ గారికి ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఏదైతే అట్టడుగు కులాల వారికి వారు చేసి భారతదే భారత స్వతంత్రంలో స్వతంత్రలో పోరాటం చేసి తర్వాత ఎన్నికల్లో గెలుపొందిన మహనీయులు చాలామంది ఉన్నారు. అలాంటి వ్యక్తే కర్పూర్ ఠాకూర్. పంతొమ్మిది వందల డెబ్బై నుంచి డెబ్బై ఒకటి వరకు ఒక వంద అరవై రెండు రోజులు ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి. అలాగే రెండోసారి ఆరు వందల అరవై ఆరు రోజులు ముఖ్యమంత్రిగా పనిచేసి ఆయన జీవితాన్ని పూర్తిగా భారతదేశానికి అంకితం చేసినటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తులను కాంగ్రెస్ ప్రభుత్వం అణచి వారి పేర్లు లేకుండా చేయడం జరిగింది. అలాంటి వ్యక్తులను ఇప్పుడు ప్రియతమ నాయకులైనటువంటి నరేంద్ర మోడీ గారు పైకి తీసుకొచ్చి ఎవరైతే దేశం కోసం సేవ చేసిండ్రో వారందరికీ కూడా భారత రత్న ప్రకటించడం జరుగుతూ ఉంది. అందులో భాగంగానే కర్పూర్ ఠాకూర్ గారికి భారత రత్న ప్రకటించడం జరిగింది. రాబోయే కాలంలో కూడా ఏ ఏ వ్యక్తి అయితే దేశాన్ని ఉద్ధరిస్తాడో ఆ వ్యక్తిని మనం గెలిపించుకున్నట్టయితే ప్రతి ఒక్క వ్యక్తి మనము భారతదేశ ఏదైతే ఫలాలు ప్రకటిస్తారో దాన్ని భాగస్వాములం అవుతాం. కాబట్టి ప్రతి ఒక్కసారి మరొకసారి ఆలోచన చేసి బీజేపీ ప్రభుత్వమైనటువంటి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మరొకసారి గెలిపించుకున్నట్టయితే దేశ ప్రజలందరికీ కూడా సుఖ సంతాలు కలుగుతాయని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ మరి ఒకసారి నరేంద్ర మోడీ గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ భారత్ మాతాకి.